మా పేరు Siddha Raghupathi Reddy, Jambikunta two thousand six sarpanch. గత గత సంవత్సరం స్టార్టింగ్ నుంచి పార్టీలో కొనసాగుతున్నాం,
కంటిన్యూ చేయండి.
పార్టీ పరంగానే కొనసాగుతున్నాం. ఇంతకుముందు నిజాం శంకరంపేట మండల్ ఉండే, అక్కడ వైస్ ప్రెసిడెంట్గా పనిచేసినాం
కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ నుంచి. ఇక్కడ కూడా వైస్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాం.
సార్, ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్న కార్యక్రమాలు ఏంటి? ఇప్పటి వరకు మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలయ్యాయి?
గత సంవత్సరం గత పోయిన ప్రభుత్వాన్ని చూసుకుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా అభివృద్ధి పథంలో నడుస్తుంది. ముఖ్యంగా ప్రతి చిన్న బడుగు బలహీన వర్గాలకు కావాల్సింది ముఖ్యంగా రేషన్ కార్డు. ఆ రేషన్ కార్డు ఇప్పటి వరకు వాళ్ళు ఇయ్యనందున వాళ్ళు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్క వారికి రైతు రుణమాఫీ అని చెప్పేసి రెండు లక్షలు రుణమాఫీ చేస్తుంటే గత ప్రభుత్వం రేషన్ కార్డులు ఇయ్యక కొంతమందికి రుణమాఫీ కాలేదు. దాన్ని పట్టుకొని ఆ టీఆర్ఎస్ నాయకులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు రుణమాఫీ కాలేదని చెప్పేసి అదే అప్పుడే ఆ రేషన్ కార్డులు ఇచ్చుంటే మూడు లక్షలు ఉన్న వాళ్లకు రెండు రేషన్ కార్డులు అవుతుండే, వాళ్ళకు లక్షన్నర లక్షన్నర మాఫీ అవుతుండే. అది గత ప్రభుత్వం తప్పిదం వల్లనే ఆ రుణమాఫీ కాలేదని మేము అంటున్నాం సార్. ఇప్పుడు ఫ్రీ బస్సు, ఆడపిల్లలకు ఫ్రీ బస్సు అది బాగా సౌకర్యంగానే ఉంది. ఇంకోటి కరెంటు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు లోపల వస్తే కరెంటు బిల్లు మాఫీ. మా ఊళ్ళో ఒక్కరు కూడా కరెంటు అందరు కూడా ఆ ఊళ్ళో ఉన్నారు, రుణమా కరెంటు మాఫీలోనే ఉన్నారు. గ్యాస్ అప్పుడేమో ఫుల్ పేమెంట్ కడుతుంది, ఇప్పుడు కూడా కట్టిన తర్వాత మనకు ఐదు వందల మాఫీ వస్తుంది. ఇంకోటి ఈ మనము మంచి ధనికులు తినేటటువంటి సన్న బియ్యాన్ని ప్రభుత్వం పేదలకు కూడా వాళ్ళకు ఎందుకు అని చెప్పేసి ఇన్సల్ట్ కాకుండా అందరం సమానమే అని సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేస్తున్నారు. ఇక ఇన్ ఇండ్ల విషయానికి వస్తే గత ప్రభుత్వం అల్లుడొస్తే ఆడవంటాడు, మేకని అడగట్టేయాలి, గొర్రెని అడగట్టేయాలని మాట్లాడిన ప్రభుత్వము ఒక్కరి కూడా ఇల్లు ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో మా దగ్గర ఇరవై ఆరు ఇండ్లు శాంక్షన్ అయినాయి, పదహారు పదహారు ఇండ్లు శాంక్షన్ అయినాయి. పదహారుట్లో పది నడుస్తున్నాయి. ఒక ఐదు మంది బేస్మెంట్ లెవెల్, ఒక ఇద్దరు రూప్ లెవెల్ కూడా తీసుకున్నారు, స్లాబ్ల వరకు వచ్చింది. అతి త్వరలో దసరా లోపలనే గృహప్రవేశాలు కూడా జరగబోతున్నాయి సార్.
ఇంకో ముప్పై
మరి ముఖ్యంగా గ్రామాలలో ప్రజలకు కావాల్సింది రోడ్లు, డ్రైనేజీ, తాగునీరు, కరెంటు. మరి ఈ వసతులకి ఎలాంటి కార్యక్రమాలు జరిగినాయి?
డ్రైనేజ్ విషయానికి వస్తే బాగానే ఉంది సార్ మా దగ్గర. వాటర్ విషయానికి వస్తే కూడా మన మాజీ కీర్తిశేషులు కృష్ణారెడ్డి సాబ్ ఉన్నప్పుడే మూడు బోర్లు వేసుకున్నాం. ఇప్పుడు కూడా అవి అవిటితోటే ముందుకు సాగుతుంది. వాటర్ విషయంకి వస్తే వాళ్ళు మాత్రం ఇప్పటి వరకు ఒక బోరేలు ఎవరికి నీళ్ళు దాపలే. మిషన్ భగీరథ మిషన్ భగీరథ అన్నారు కానీ అది ఎక్కడ పోతుందో అది మా దగ్గరికి అయితే రావడం లేదు. ఒకసారి వస్తే ఒకసారి రావడం లేదు సార్. మా అప్పుడున్న గవర్నమెంట్ కా రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఉన్న బోర్లే ఇప్పుడు ప్రజలందరికీ నీరు దాపుతున్నాయి సార్.
సార్, ఇప్పుడు మరి మీ ఎమ్మెల్యే గారు మరి ప్రజలకి, కార్యకర్తలకి ఎలా అందుబాటులో ఉంటున్నారు? పనులు ఏ విధంగా చేస్తున్నారు?
మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు పిలిచినా ఎప్పుడు ఫోన్ చేసినా మా మామూలు సామాన్య ప్రజలు ఫోన్ చేసినా కానీ దానికి స్పందించి అప్పుడే అధికారులకు తోటి మాట్లాడి చర్య తీసుకుంటున్నారు.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థలు sarpanch, M P T C, Z P T C, local body ఎన్నికలు రాబోతున్నాయి. మరి ఈసారి ప్రజలు తీర్పు ఏ ఏ పార్టీకి అనుకూలంగా ఉంటుంది?
మా విలేజ్ని చూస్తే మాత్రం కాంగ్రెస్కి అనుగుణంగా ఉంది. ఖచ్చితంగా సర్పంచ్ని నైంటీ నైన్ పర్సెంట్ పర్సెంట్ తోటే గెలుస్తామని నమ్ముతున్నాం సార్. ఇంకొక విషయం సార్, ఈ నిరంతర ప్రక్రియ అని చెప్పేసి మన గవర్నమెంట్ రేషన్ కార్డు నిరంతర ప్రక్రియ అన్నట్టు ఇప్పుడు ఆ కేసీఆర్ ఓడిపోవడానికి కారణము ఒకటే ఒకటి, చనిపోయిన భర్తలు చనిపోయి భార్య భార్యలు చిన్న ఏజ్లో ఉండి కూడా వాళ్ళకు ఆ పెన్షన్ ఇవ్వలే, వితంతు పెన్షన్. అదే దాంతో ఆయన ఓడిపోయిండు. ఈ రేషన్ కార్డు నిరంతర ప్రక్రియ ఎట్లనో ఈ పెన్షన్స్ కూడా విడో పెన్షన్స్ మాత్రం నిరంతర ప్రక్రియ కొనసాగించాలని కోరుతున్నాం సార్.
నా పేరు అంజిరెడ్డి సార్, మాజీ పిఎసిఎస్ చైర్మన్. కాంగ్రెస్ మంచిగానే చేస్తుంది సార్, అందరికీ కూడా కన కనపడుతుంది, ప్రతి ఇంటికి కనపడుతుంది. ఒక్కొక్క గరీబ్ గానికి కూడా ఇల్లులో ఇండ్ల దాంట్లోనే తెలిసిపోతుంది మాకు. ఎందుకంటే వాళ్ళు ఇయ్యలేదు ఇండివిజువల్ ఇండ్లు, ఇల్లు ఇండివిజువల్ ఇండ్లు ఇస్తారు కాబట్టి తృప్తితోనే కట్టుకుంటారు. ప్రవేశాలు కూడా చేయను, రేపు దసరాకు నాలుగైదు ప్రవేశ గృహ ప్రవేశం కూడా చేయడానికి రెడీ ఉన్నాయి. సైడ్ లైన్స్ కానీ సిమెంట్ రోడ్లు మాకు ఇచ్చిండ్రు, ఎలక్షన్ కాగానే ఇచ్చిండు. ఇరవై లక్షల వర్క్ చేసుకున్నాము, ఊరు మంచిగానే ఉన్నది. మాకేం కావాలి సార్, మా ఇంటికి తెచ్చి ఇచ్చినవి కావాలి అంతే కదా. అప్పు మీద చెప్పిండు మా సర్పంచ్ సార్, అప్పు కూడా మా ఊరు ఇంచుమించు నైంటీ పర్సెంట్ మాపే సార్. మా ఊరు ఒక ఇరవై మూడు మందికే ఈ రేషన్ కార్డులు లేక డివైడ్ కాక అవి ఇరవై మూడు మందికే కాలేదు.
ఉమ్మడి కుటుంబం వల్ల
ఉమ్మడి కుటుంబమే. దాని మీద మాది అన్న ఇంచుమించు నైంటీ పర్సెంట్ అయిపోయింది సార్ అప్పు. దాంట్లో ఇంత కావాల్సింది ఇంకేముంది సార్, ఇంత మంచిగానే చేస్తుండు, అందో అందకుండా చేస్తుండు కదా. వాళ్ళు చేసిన అప్పు మీద ఏదో చేస్తూనే ఉన్నాడు, ఉద్యోగాలు ఇచ్చే అన్నీ ఇచ్చే, ఇంకేం కావాలి? వాళ్ళు ఏది ఇవ్వలేదు, పది సంవత్సరాలు ఒక ఉద్యోగం ఇవ్వలేదు, అంతేనా కదా. అందుకే దీనికి ధన్యవాదాలు సార్, మీకు తెలిపిన మీరు నాకు ఇచ్చిన అవకాశానికి.
నా పేరు నరసింహారెడ్డి. ఇప్పుడు చేసే పనులు అయితే అన్నీ సుకుమంగానే సాగుతున్నాయి, ఏది లోటుపాటు లేకుండా. ఇదివరదాకా వాళ్ళు చేసిందే మొత్తం అన్నీ అంత అవకతవకలు అన్నీ చేసుడు వాళ్ళు చేసి ఇప్పుడు ఏదో మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. అన్ని అన్ని విధాలా ఎటు చూసినా కానీ నంబర్ వన్ స్థాయిలోనే పోతుంది సార్. ఇక ఏదో పిచ్చి లోకం కొంతమందికి ఏమదంటే అర్థం కాక అన్ని అవకతవకలు నడుస్తున్నాయి కదా. ఏది ఉన్నా ఇందిరమ్మ ఇండ్లు అనుకో, రేషన్ కార్డు. ఇప్పుడు మాతోనే ఒక పదిహేను ఇరవై మందికి రుణమాఫీ కొరకు ఎంత ప్రాబ్లం ఉండేది, అది రేషన్ కార్డు రాకనే కదా సార్ అది. ఏదున్నా అన్నీ మన్ మంచిగానే ఉన్నాయి సార్.
అంటే ఇప్పుడు మీకే మంచిగా ఉందా, ప్రజల నుంచి మీకు
తెలంగాణ ఇంకా సోనియమ్మ గారు.
ప్రజలకే సార్, ప్రజలకు కూడా మంచిగానే ఉంది సార్.
ఎలాంటి స్పందన ఉంది?
మా విలేజ్ మట్టుకైతే మాకు అంత ఏం ఇదైతే మాకు అంత మంచిగానే ఉంది. మేము ఇప్పుడు ఆల్రెడీ మేము ఆల్రెడీ గెలిచే స్థాయిలో ఉన్నాం. సర్పంచ్ నంబర్ వన్లో గెలుస్తాం. మాకు మా విలేజ్ మట్టుకైతే మేము సరే సార్, Thank you.
ఓకే.
నమస్కారం సార్, నా పేరు పాషం నరసింహారెడ్డి. నేను ఇంతకుముందు మన ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లకునే అంతకుముందు నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా. ఆ టీఆర్ఎస్ పోయి వాళ్ళు బీఆర్ఎస్ ఏదేదో మార్చేసరికి నాకు ఆ బీఆర్ఎస్ పార్టీ నచ్చలే. టీఆర్ఎస్ ఉండగా ఓకే, కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పెట్టుకునేసరికి వీళ్ళు కూట్లేనే రాయిది ముఖం లేనిది ఎట్లా రాయి ఎక్కడికి వెళ్ళి తీస్తారని చెప్పేసి నేను ఆ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోపటికి వచ్చింది సార్. మొన్న ఎంపీ ఎలక్షన్ అప్పుడే, ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడే నేను ఈ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన. కానీ నాకు నచ్చంది ఏంటిదంటే వాళ్ళు దళిత బంధు కానీ ఏ బీసీ బంధు కానీ ఏదేదో పథకాలు పెట్టి ఎవ్వరికి ఇవ్వలేదు. మా ఊళ్ళో అయితే దళిత బంధు అని పేరు చెప్పారు, కానీ ఎవ్వరికి కూడా దళిత బంధు రాలే. బీసీ బంధు అన్నారు, బీసీ బంధు వాళ్ళకు ఇద్దరికి వచ్చేసింది, మిగతా వాళ్ళకు ఎవరు కూడా బీసీ బంధు రాలే. ఎందుకు వాళ్ళు మూడు ఎకరాల భూమి ఇస్తామన్నారు, మరి ఒక్కరికి కూడా ఎక్కడైనా ఇచ్చారా సార్? ఎక్కడ కూడా భూమి లేదు. మరి ఇల్లు కట్టిస్తామని అన్నారు, డబల్ బెడ్రూమ్ ఇల్లు అని నారాయణఖేడ్లో వేల ఇల్లు కట్టారు, అది కూడా ఎవరికి కూడా వంచలే. అట్లా ఇక్కడ మా దగ్గర కూడా మరి డబుల్ బెడ్రూమ్ కాదు, ఒకసారి ఫస్ట్ సారి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, సెకండ్ సారి ఎక్కడన్నా కట్టుకోరు మీ సొంత స్థలాల్లో, అప్పుడు మూడు లక్షల రూపాయలు ఇస్తామని అన్నారు. కానీ ఇప్పటికి మా దగ్గర మరి మా ఊర్లో అయితే మూడు లక్షల ఇల్లు కూడా ఒక్కటి కూడా నిర్మాణం కాలేదు. ఎందుకంటే చేతగాని వానికి మాట లెక్క, చెల్లని పైసలు గీత లెక్క అన్నట్టు కేసీఆర్ ఏదేదో మోసపుచ్చి ఒక రెండు సంవత్సరాలు సాధించాడు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అట్లా లేదు సార్, ఏది చెప్పిండో అదే చేస్తాడు.
ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు కూడా చాలా మంచిగా ఉన్నాడు. ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మాకు అనుకూలంగా ఉన్నాడు. మేము ఎప్పుడు కోరితే మా దగ్గరికి వచ్చేటట్టు ఉన్నాడు. ఎందుకంటే మేము ఎవరిని పోయినా ఆయన అటకాయించేటట్టు ఉన్నాడు. ఇంకా మా ఊరు నుంచి రాత్రి పదకొండు గంటలకు సార్కి ఫోన్ చేసారట మొన్నోడు. ఫోన్ చేస్తే ఆయన ఏమేమో అడిగితే ఆ రాత్రి పదకొండు గంటలకైతే ఏ ఎమ్మెల్యే కూడా ఫోన్ లేపాడు. కానీ ఆ సార్ ఫోన్ లేపి అడిగితే అది ఫస్ట్ స్టార్టింగు లాస్ట్ అంతా కట్ చేసి మధ్యలో ఏమన్నాడు అంటే మీరు హామీ ఇచ్చిన పథకాలన్నీ ఇయ్యరా సార్ అంటే సార్ ఏదో డిల్లకి అనుకొని చెప్పేసి ఇయ్యమని అన్నాడు. ఇయ్యమంటే దాన్ని పెద్ద వైరల్ చేశారు సార్. ఎందుకంటే దాని వెనుక ఉన్న వాళ్ళు ఇంకా ఎంతోమంది నాయకులు ఉన్నారు వెనుక. కానీ ఇప్పుడు ఏ నాయకులు ఉన్నా ఈ కాంగ్రెస్ పార్టీ లోపల రేపు వచ్చే ఎలక్షన్ ఎంపీ కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచ్ ఎలక్షన్లో ఎలక్షన్ కానీ ఏ దాంట్లో అయినా మేము హండ్రెడ్ పర్సెంట్ కృషి చేసి తప్పకుండా మేము గెలిపిస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాం సార్.
సార్ నా పేరు పాశం సాయిరెడ్డి.
ఇంకా కొంచెం దగ్గర
పాశం సాయిరెడ్డి సారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంతకుముందు టీచర్ ఖాళీలు మస్తుగా ఉండే సార్. పదకొండు వేలు పన్నెండు వేలు టీచర్ పోస్టులు వేసి స్కూల్ భర్తీ చేసేసిండు. కానిస్టేబుల్ పోస్టులు లేకుండే సార్. కానిస్టేబుల్ పోస్టులు కూడా మస్తు ఖాళీ ఉండే సార్. అది కూడా రేవంత్ రెడ్డి వచ్చినాకనే చేసేసిండు సార్. కొన్ని నర్సింగ్ నర్స్ పోస్టులు కూడా రేవంత్ రెడ్డి సార్ వచ్చినాకనే చేసేసిండు. అంతకుముందు ఏం లేవు సార్, చెప్పుకుంటా పోయిండు. పదేళ్ళ సంది అన్నీ చెప్పుకుంటూనే పోయిండు. డబుల్ బెడ్రూమ్లు అంటే కట్టిండు, వాళ్ళకి ఇయ్యలేడు. అవి మొత్తం పలకలు పడిపోతున్నాయి ఎక్కడెక్కడ ఇన్ని మన దగ్గర నారాయణఖేడ్ మధ్యలోనే ఎవ్వరికి కూడా ఏం అందుబాటులో లేవు సార్. అవి అట్టిగానే కట్టేసిండు, ఇడిస పెట్టేసిండు. అవనికి లాభం లేదు, ఏం లేదు సార్. ఇక మాకు వ్యవసాయానికి అన్ని రకాల మాకైతే అన్ని రకాల మంచిగా ఉంది సార్. ఇది ఏమిటంటే యూరియా కొరత ఒక డామినేషన్ ఏమిటంటే యూరియా ఇచ్చేది సెంట్రల్ గవర్నమెంట్, వాళ్ళు కావాల్సి చేసి ఇప్పుడు బ్లేమ్ చేసేదానికి రాజకీయాలు ఉన్నాయి కాబట్టి అంత తప్ప ఇప్పటిదాకా ఏం మాకు ఏ బాధలు లేవు. మాకు కావాల్సితే సారు ఇప్పుడు రఘుపతి రెడ్డి సమయం అర్జెంట్ వచ్చిందంటే రఘుపతి రెడ్డి ఉండాలని ఏం లేదు. మేము పోయినా మాకు సారు స్పందిస్తాడు. మా ఏమైనా ఇష్యూ ఉంటే అంత పెద్ద ఇష్యూ ఉంటేనే పోతాం మేము. ఊళ్ళో చిన్న చిన్నగా ఏం పోము. అందరికీ సారు రఘుపతి రెడ్డి కావాలని కూడా ఇంతకుముందు ఏముందంటే ఆయన దగ్గరికి ఉండాలంటే నరసింహారెడ్డి రావాలి, వస్తేనే నరసింహారెడ్డి ఏమో నలుగురు వస్తేనే అలా పనిచేసేటి వ్యక్తి ఆయన. ఇప్పుడు ఏ కార్యకర్త పోయినా ఎవ్వరు పోయినా ఆయన రఘుపతి రెడ్డి లేడా అంటే లేడు సార్ అని ఈ మొన్న ఏమి చెప్పు మా సమస్య అంటే మాకు ఎట్లుంది సార్ అంటే సరే నేను చూసుకుంటే మీరు వెళ్ళిపోయి నేను ఫోన్ చేస్తాను.
గతంలో.
స్పాట్లో ఫోన్ చేస్తే ఏదైనా ఉంటే మాకు అన్ని విధాల అందుబాటులో ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ అందుబాటులో ఉంటారు సార్. అంతే, ఇంకేం లేదు. అలా మీద చెప్పాలనుకుంటే ఇక ఇవి ఇందిరమ్మ ఇండ్లు అయితే ఇక కనిపిస్తున్నాయి సార్, అందరికీ కనిపిస్తున్నాయి. పదేళ్ళు ఒక్క ఇల్లు లేదు సార్ మా దగ్గర. కానీ మేము కూడా ఇప్పుడు తను చెప్పినట్టు మేము కూడా బి డిఆర్ఎస్ బీఆర్ఎస్ ఉన్నాము. మాకు రఘుపతి రెడ్డి రమ్మని కూడా కాదు, మాకు నచ్చకనే మాకు నచ్చకనే మేమే బయటకు వచ్చేసినాం సార్. మాకు రఘుపతి రెడ్డి రమ్మని లేడు, ఎమ్మెల్యే సాబ్ రమ్మని లేడు, ఏం మాకు నచ్చక మా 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 ఇష్టపూర్వకంగా వచ్చి మేము సార్ దగ్గర పోయి కలిసినాం సార్. మేము మాకు రఘుపతి రెడ్డి రమ్మని గుంజలేడు, సార్ చెప్పలేడు. మాకు గవర్నమెంట్ నచ్చకనే మేము ఇళ్ళకి వచ్చి ఏం లేదు సార్, మేము సంపాదించకున్నా సరే పోతే మాకు అక్కడ సార్ విలువిస్తూ ఉండు అంతే చాలు మాకు తప్ప. కానీ గవర్నమెంట్ ఇంతకుముందు విలువ అనేది లేదు. కార్యకర్తలం మేము కార్యకర్తలమా సార్, మేము కూడా రఘుపతి రెడ్డి లేకపోతే కూడా ఊరిలో రెండు రోజులు ఆవరణ చేసేటట్టున్నాం కానీ మాకు విలువ లేకుండా సార్ ఇంతకుముందు. సార్ ఇప్పుడు రఘుపతి రెడ్డి లేకున్నా సారు మాకు స్పందిస్తాడు, మంచిగా ఉంది. ఎంపీ సాబ్ అయినా వాళ్ళ తమ్ముడైనా వీళ్ళ తమ్ముడైనా మంచిగా స్పందిస్తారు సార్. మాకు చాలా మంచిగా ఉంది సార్. ఇక మాకైతే స్వేచ్ఛ అనేది ఉన్నది సార్. ఇప్పుడు ఓ స్వతంత్రం వచ్చిన స్వేచ్ఛ ఉన్నది. ఇప్పుడు హైదరాబాద్లో డబుల్ బెడ్రూమ్లు కట్టిరు, అవి అటు వనికి ఇయ్యలేరు. ఆడ కట్టిన అద్దాలు వలిగిపోతున్నాయి, ఈడ కట్టిరు, ఏడ కట్టి ఆయన ఎట్లనున్నాయి, ఎవ్వనికి ఇయ్యలేరు. ఇప్పుడు వచ్చింది ఓన్ జాగాలో ఆడ కట్టుకోమన్నాడు, బిల్లులు పడుతున్నాయి సార్. అంత ఏం లేదు, రాజకీయం లేదు, ఏం లేదు, లంచాలు లేవు, పించాలు లేవు. బరాబర్ నీ బీస్మెంట్ అయితే నీకు బిల్లు పడుతుంది, గతం నీ లెంటలు అయితే లెంటల్ లెవెల్ బిల్లు పడుతుంది. ఆల్రెడీ నాలుగైదు ఇండ్లు కంప్లీట్గా వచ్చేసింది సార్. దసరా దసరా అవతల అవి ఇనాగ్రేషన్ కూడా రెడీ ఉన్నాయి సార్.
సరే.